హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బజారుకు పోతానా. ఇక ఇక్కడ నుంచి గడ్డ కాడికి నడిచిపోవాలి. కాలనీకి అయితే ఇప్పుడు రావు ఫ్రెండ్స్. నేనైతే గడ్డ కాడికి నడిచిపోతానా. ఆడికి పోయినాక ఆటోలు వస్తాయి. ఒక్క కొంచెమే ఇళ్ళ నుంచి ఇగో ఈ గడ్డ కాడికి రావాలి. ఈడికి వచ్చినాక ఆటో వస్తుంది. ఆటో ఎక్కి బజారుకు పోతానా. ఎందుకంటే మా అన్నోళ్ళ ఇంటికి పోతానా. అన్నోళ్ళ ఇంటికి పోయేద్దామని పోతానా. చూడండి ఫ్రెండ్స్, ఆటో అయితే వస్తుంది. ఆగన్నా, ఆపు ఆపు, వస్తానా. ఆటో అయితే వచ్చింది. ఓ అన్న ఆపు. చూస్తారుగా ఫ్రెండ్స్, చూస్తారుగా ఫ్రెండ్స్, ఇంకా ఆటో అయితే వస్తుంది. ఆగనైతే ఆగింది. ఇంక ఆటో కాడికి పోతానా. ఎందుకన్నా ఆపా అంటే అట్లా వస్తాను, వస్తుందా రావట్లేదా అనుకుంటున్నావా? వాళ్ళతో మాట్లాడతానా. చూడండి ఫ్రెండ్, ఆ ఆటో అయితే ఎక్కిన, మెయిన్ రోడ్ మీదకి వచ్చిన. చూడండి, రోడ్ ఎమ్మటి మొన్న సూపర్ చెట్లు పెట్టిర్రు. మన తెల్ల గులాబీ పూలు ఉన్నట్టే ఉన్నాయి, గడ్డి గడ్డి గులాబీ పూల లెక్క. పెద్ద పెద్ద చెట్లు పెడితే ఇక అది కరెంట్ స్తంభాలకు తలుగుతానే అని కొంచెం పెద్దగా కాగానే కొట్టేస్తారు. ఇక చూడండి ఎంత చక్కటి చెట్లు పెట్టిర్రో, సూపర్గా ఉన్నాయి. అగో చిన్న చిన్న చెట్లు చూస్తారు కదా, గులాబీ చెట్లు, అగో చామంతి చెట్లు లెక్క ఉన్నాయి, అవి గడ్డితోటే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, వావ్ ఎంత బాగున్నాయో, తెల్లగా పువ్వులు అయితే సూపర్ ఉన్నాయి. చూస్తారు కదా మీరైతే. చూడండి ఫ్రెండ్స్. ఏందమ్మా చూద్దురా, నువ్వు కాదా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఎవరు గిన్నెల కాడికి అయితే వచ్చినాము. మెయిన్ రోడ్ మీద కలిసింది ఈమె. మరి ఏమంటుంది ఏం కథ, ఈ సప్పుడు అట్లా పడుతుంది, కొంచెం సప్పుడు పడ్డా కొద్దిగా వినండి సైలెన్స్గా. ఇప్పుడైతే బేరం చెప్తానా.
ఎట్లా?
ఎట్లా?
గిన్నెలు ఎట్లా కేజీ?
అడుగుతా.
కేజీ లెక్క జోకిచ్చేటి కిలో గిన్నెలు ఇవన్నీ ఛార్జీలు అమ్ముతాం మీకు.
ఎట్లా ఇదెంత?
అవి 3500 సెట్. పెద్ద అవి గిన్నెలు.
సెట్టా? నాలుగు గిన్నెలా?
నాలుగు.
వామ్మో, 3500?
మీరు రేటు అడుగుతారుగా, నేను చెప్పినంత మీరు ఇయ్యరు కదా. మళ్ళీ నేను తక్కువ చెప్తా, మళ్ళీ మీరు తక్కువ అంటారు అన్నట్టుగా నా బాధ.
అదే. ఇది చేపల గిన్నె ఎంత?
రేటు నీకు ఎన్ని కావాలన్నా? ఒకటి కావాలన్నా, రెండు కావాలన్నా?
ఇక మా వదిన వస్తేనే బేరం చేస్తుంది కానీ.
ఇది అయితే 1300.
ఇది 1300? ఇక ఇదైతే 13.
1100. ఇగో ఇది అడుగుదైతే 1100.
అది 1100?
ఇగో ఈ రెండు కలిపి అయితే 1800.
ఆహా. కేజీ ఎట్లు ఇస్తారు అసలు?
ఇది కేజీ అయితే 550 అక్క, మాకు పడతాయి. మేము 600 కేజీ అంటాం అంతే. కేజీ అంటే 600 అంటారు, అందుకనే ఛార్జీలు అమ్ముతున్నాను.
తక్కువ లేదు ఇక. ఈ టిఫిన్లు ఎట్లా?
అవి 3500 చెట్టు మొత్తం.
మొత్తమా? నాలుగు మూడా?
మూడు.
ఒక్కొక్క దానికి 1000.
మీరు ఆ రేటు దించుతారు కదా, నేను చెప్పినంత ఇయ్యరు కదా అని నా బాధ. అట్లా
అట్లా అట్లా అంటే ఇక ఆమె వస్తే హైదరాబాద్ పోయింది, హైదరాబాద్ పోయింది.
దించుతారనే బాధ. లేకపోతే నేను కరెక్ట్ రేట్ చెప్పి మీరు కరెక్ట్గా తీసుకుంటే నాకు ఏ బాధ లేదు.
ఇక ఆమె వస్తేనే. ఇది పెద్దదట్టుందిగా.
హైదరాబాద్ ఎవరు పేరు?
మా వదినే శ్రీదేవి.
ఇద్దరు పేరు, ఇద్దరు పేరు.
ఒక్క ఆమె పోయింది, దవాఖానకు పోయిర్రు.
మీ వదిన ఆమె అన్నయ్య వాళ్ళ అన్న మీ అన్న.
మా అన్నే.
నువ్వు కూడా ఈయనే ఉంటావు
ఎవరు? అవతల బజార్కు, అవతల బజార్కు తీసుకున్నదా అయ్యాక?
ఇది బిర్యానీ కూడా
వేరే దానికి
చేస్తాయి కానీ బిర్యానీ కూడా వండుకోవచ్చు ఇలా అంటాను.
అన్నం కూడా వండుకోవచ్చు మంది బాగుంటే.
అన్నం వండుకోవచ్చు, కూర వండుకోవచ్చు, చికెన్ వండొచ్చు, మటన్ వండొచ్చు, చేపలు వండొచ్చు.
అదే చికెన్ కూర కోసమే.
చికెన్ బాగుంటుంది అందులో.
అలా
మాకు మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, మా వాళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది, చిన్న చిన్న వండాలంటే.
తీసుకో. వాళ్ళ దగ్గర మూతలు గిన్నెల మీద కావు, సెట్ కావు మనకు గిన్నెలు.
వాళ్ళు ఉన్నాయంటేనే ఇస్తా, మూత లేకుండా.
వద్దులేని అంత రేటు ఉంటే మా ఆయన చూస్తారు.
అడగాలి, తీసుకోవాలి. ఇక అవసరం అన్నప్పుడు ఇంత అంత అనుకోవాలి, తీసుకోవాలి.
గిన్నె కూడా 850 తీసుకురా, మూత ఉండదు ఇలా. ఇట్లా కూడా ఉండదు చేపల కూర.
వెడల్పు ఉండాలి, వెడల్పు ఉండాలి.
మూత ఉండదు.
850 దానికి
పెద్దది అడుగు, అసలైన అడుగుదే.
ఇచ్చే రేటు చెప్పు.
మూత పెట్టాలంటే మనకు మూత గిట్టుబాటు ఉండదు.
మూత ఇచ్చి ఇచ్చే రేటు చెప్పు ఇక.
మూత పెడితే నేను 1150 అవుతుంది అంటున్నా. అందుకనే మూత లేకుంటే 850 ఇస్తే తీసుకోరా బుజ్జి అంటే.
ఓ ఓ మూత పెట్టు, చెప్తుంది. ఎంతకో అంతకు మాట్లాడుకోవాలి కానీ. ఇంకా కొద్దిగా పెద్దది చూడు. చూసిన
చూడు.
రేటు చెప్పు ఇక
సెట్ అయింది.
మూతనేమ్మా నేను 250 పెట్టి కొనుక్కొస్తారా? గట్లా నా బాధ.
మరి ఇప్పుడు ఎంతో చెప్పరాదు.
1100 అన్న. అసలైన అడుగుది అక్కది.
అడుగురా, నువ్వు అడుగు.
సరే నువ్వు తీసుకుంటే అడుగురా.
500కే
మూత పెట్టి 500కేనా?
ఆమెకి ఇచ్చిన.
నాకు గట్లా అడుగుతారు రేటు, అందుకేనా నా బాధ.
ఇయ్యి ఇక.
రాదు మనం మూతనే 250 అక్క, గిన్నె 250కేనా?
వస్తుంది, ఇయ్యరా. ఎవళ్ళ అన్నది వస్తుందిలే. గిన్నె ఏ మూత 250 అని ఎవరికి చెప్తున్నావు?
అసలైన అడుగు దక్క గిన్నెది రేటు పోతుంది నాకు.
ఏ వద్దులేను మరి, నేను పడన పైవా.
సరే నువ్వు తీసుకుంటానంటే 750కి ఇస్తే తీసుకోరా.
లేదు ఇక, మంచిగానే అడిగింది పాపం.
మూతేసి
ఇద్దరు ఆడపిల్లగాండ్లు ఇయ్యి ఇక.
మొన్న వచ్చింది ఒక ఆమె కానీ ఆ రోజు నేను పైన
ఇక అందరు వీళ్ళు ఒక్కటే రేటు మీద అమ్ముతారా? అందరు ఒక్కటే సైజు మీద అమ్ముతారు.
అందరు ఒకటే రేట్లు ఉంటుంది కాకపోతే ఓ 50 అటు ఇటు ఉంటుంది అంతే.
అందరు అనుకోనే అమ్ముతారు కానీ.
దాని పట్టి
ఇక
700కి తీసుకోరా
ఇక 500 అంటుంది.
మూత
ఏం కాదు, ఇయ్యే ఎవరి సొమ్ము కానీ ఇంకా ఒక ఆటో అవుతుంది, ఇటు అవుతుంది. ఇక
అందుకే మా ఆయన అడగాలి ఇప్పుడు అదేనా ఇట్లా రానిపోవాలి కదా.
ఇక ఆయనని అడుగులేదు, ఏం అడుగులేదు పో.
ఆయన
ఇస్తావారిగా.
కాలేదు 6కే తీయంగా 5 ఫిక్స్ ఇక.
ఇక 5 ఫిక్స్డ్ ఇచ్చేయి. మూత లేదేం లేదు, ఇయ్యి వస్తుంది ఇక.
మళ్ళా
అనుమానం లేకుంటే ఇయ్యి.
చిన్నదైనా బాగుంది, ఇంత పెద్ద గిన్నె మూత వేసి ఇయ్యాలంటే
చిన్నదేంది పెద్దదేందిరా ఇక?
చిన్న సరిపోదాలి కాబట్టి కట్టుకోవాలి అలా
మళ్ళేంది
రాదు, మూత
అడిగిన మళ్ళా.
వస్తుందిలే.
పడతలేదు.
మళ్ళీ 600 అంటావు. 600 లేవు, ఏమి లేవు.
సరే ఇక తెచ్చిందేద్దాం ఇద్దాం అనుకున్నా.
పడుతుంది ఈరా. 600 అంటావు, మళ్ళీ 500కి పడుతుంది.
మూత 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 పడతలేదు నాకు.
200.
150 వేసుకున్న గిన్నె పడుతుంది, గిన్నెనే 500, 650 పడుతుంది. ఆడికి కూడా 600 కూడా ఏనంటున్నా.
గట్టిన అర ఇక ఒక పైసా వస్తుంది, ఒక పైసా పోతుంది.
నువ్వు వీడియోలు తీస్తాను,
కాళ్ళ కాడికి వచ్చిన బేరం కాశీకి పోయినా దొరకదట.
నువ్వేం వీడియో తీస్తాను ఏం అర్థం కావట్లేదు.